నిజ జీవితంలోని సంఘటనల ఆధారంగా శ్రీ సత్యసాయిబాబా చిత్ర పాటలను రూపొందించామని సినీ నిర్మాత కరాటం రాంబాబు పేర్కొన్నారు. సినీ నిర్మాత కరాటం రాంబాబు నిర్మించిన శ్రీ సత్యసాయిబాబా చలనచిత్ర పాటల స్కానర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద వారధి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరాటం రాంబాబు మాట్లాడుతూ నిజ జీవితంలోని సంఘటనల ఆధారంగా గేయ రచయిత జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు ఎంతో అద్భుతంగా సత్యసాయిబాబా చిత్రంలోని పాటలను రాశారన్నారు. వారధి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ చిత్రపాటల స్కానర్ను విడుదల చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. వారధి ట్రస్ట్ మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ట్రస్ట్ వ్యవస్థాపకులు మున్సిపల్ కౌన్సిలర్ వలవల తాతాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు పోల్నాటి బాబ్జీ, మున్సిపల్ కౌన్సిలర్ కరుటూరి రమాదేవి, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, కూటమి పార్టీల నాయకులు కరాటం ఉమామహేశ్వరరావు, కరాటం సాయి, పెనుమత్తి రామ్కుమార్, పరిమి సత్తిపండు, అల్లూరి రామకృష్ణ, గుమ్మడి ప్రసాద్, పీసుపాటి వెంకట రామకృష్ణ, చింతల నాని, ఉక్కుర్తి సీతారాం తదితరులు పాల్గొన్నారు.
పెట్టండమ్మా.
ఇప్పుడు వేదిక మీద పిలిచిన వాళ్ళందరూ కూడా కష్టాలు ఉంటాయి నాయకులు కాబట్టి. నువ్వు కింద కూర్చున్నావో ఏం చేసావో మాకు తెలియదు. ప్రజలు సంతోషంగా ఉండాలి. మనకి ఎన్ని ఎన్ని కష్టాలున్నా ప్రజలు సంతోషంగా ఉంటే అది రాజకీయం. మనం కాలు మీద కాలు వేసుకుంటే రాజకీయం కాదు. నీ కష్టాన్ని మేమే అప్రిషియేట్ చేయట్లేదు, ఇంకా కూడా అర్థమైందా? ముఖ్యంగా ఇందాక పిల్లలు సాంగ్ చేశారు. ఆ సాంగ్ సందర్భం ఏంటంటే, మరి ఈ భక్తులు కూడా తెలుసో లేదో, మేమందరం కూర్చున్నాం, జన్మిత్తుల డైరెక్టర్ మేమందరం కూర్చున్నప్పుడు బాబాకి హెయిర్ చాలా పెద్దది కదా. నేను అన్నాను అనుకోకుండా స్పాంటేనియస్గా, ఎట్లా అంటే ఈ జుట్టు ఎంత అయితే ఉందో ప్రపంచంలో అన్ని సమస్యలు ఉన్నాయన్నాను. అంటే సాంగ్ రైటర్ జన్మితులు ఇందాక ఆ పాటలో ఆయన ఏం చేశాడు, నేను ఇలా అంటుంటే గంగ ఈ ఈ ఉంకి జుట్టులో నుంచి జలధారలు అలా రాసింది. ఆడి యొక్క గొప్పతనం అంటే నేను ఎలా అంటే ఆయన ఎలా రాశాడు. అది సందర్భం. ప్రతి పాటకి ఒక సందర్భం ఉంది, ప్రతి పాటకి ఒక సందర్భం. సమయం వచ్చినప్పుడు చెప్తాం. మీ అందరూ కూడా ఈ ఈ యొక్క 10 సంవత్సరాలు అయిందన్నారు, రాబోయే తరం కూడా ఇది ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.